హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో ట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ప్రముఖమైన గణేశుని ఆలయాలు గురించి తెలియచేస్తున్నాము. రామాలయం లేని గ్రామము ఉండదని నానుడి. ఆచరణలో రామాలయం లేని గ్రామము ఉండవచ్చేమో కానీ వినాయక ఆలయం లేని గ్రామం కాని పట్టణం కాని కానరాదు. ప్రధమపూజ్యుడు అయిన వినాయకుడుని పూజించనిదే హిందువులు ప్రారంభించే ఏ పూజకానీ కార్యక్రమం కాని ప్రారంభం కాదు. గణేశుని ఆలయాలు దేశంలో అనేకం ఉన్నవి. హిందువులు ప్రతి సంవత్సరం వినాయక చతుర్థినాడు వాడవాడలా గణేశుని నెలకొల్పి నవరాత్రులు గణేశుని వివిధ పరిమాణాలలోనూ, వివిధ అలంకారములతో మరియు వివిధ రూపాలతో పూజిస్తారు. గణేశుని గణేష్ మహారాజ్ అని ఉత్తరాదిలో, వినాయగర్, గణపతి పేర్లతో దక్షిణాదిలో, గణనాయక, గణాధ్యక్ష, విఘ్నరాజ మొదలైన ఏకాదశ నామములలో తెలుగు రాష్ట్రములందు స్థానికముగా వినాయకుడని పిలుస్తారు. మన దేశంలోని వివిధ ప్రాంతాలలో చాలా గణేష్ ఆలయాలు ఉన్నాయి మరియు పురాణాలలో ప్రముఖంగా పేర్కొన్న ముఖ్యమైన స్వయంభూ గణేష్ ఆలయాల వివరాలను మేము ఉటంకిస్తున్నాము. తమిళనాడు రాష్ట్రంలోని కన్యాకుమారి జిల్లాలోని కేరళపురంలో ఉన్న ఆదిశయ వినాయగర్ దేవాలయం గణేశుడి అద్భుత లక్షణాలతో ప్రసిద్ధి చెందిన దేవాలయాలలో ఒకటి. ఆలయంలోని గణేశుని విగ్రహం 2500 సంవత్సరాల నాటిదని నమ్ముతారు. కేరళపురం రాజు ఏడవ జ్యోతిర్లింగమైన రామేశ్వరం దర్శనానికి వెళ్లాడు. రాజు కాళ్లు చేతులు కడుక్కుంటూ ఉండగా నదిలో గణేష్ విగ్రహం కనిపించింది. రాజు ఆ విగ్రహాన్ని రామేశ్వరం రాజు సేతు మన్నన్కి బహూకరించాడు. ఆ అందమైన బహుమతిని చూసి సేతు మన్నన్ సంతోషించాడు. అతను గణేష్ విగ్రహంలో అద్భుతాన్ని కనుగొని విగ్రహం తనకు దొరికినందున ఆ విగ్రహాన్ని తన వద్ద ఉంచుకోమని కేరళపురం రాజును అభ్యర్థించాడు. సేతు మన్నన్ మరకతం పొదిగిన పెద్ద గణేష్ విగ్రహాన్ని కూడా కేరళపురం రాజుకు బహుకరించాడు. రాజు విగ్రహాలతో తన స్థలమైన కేరళపురం బయలుదేరాడు. దారిలో రాజుపై దోపిడీ దొంగలు దాడిచేసి మరకతం పొదిగిన విగ్రహాన్ని అపహరించారు. నదిలో రాజుకు దొరికిన గణేష్ విగ్రహాన్ని తరలించడంలో దోపిడీ దొంగలు విఫలమయ్యారు. దోపిడీ దొంగలు విగ్రహాన్ని అక్కడే వదిలేసి పారిపోగా భక్తులచే ఆగణేశుడు పూజలందుకుంటున్నాడు. తమిళనాడు రాష్ట్రంలోని పూంతోట్టం గ్రామంలో ఉన్న అరుల్మిగు ముక్తీశ్వర ఆలయంలో ఆదివినకాయర్ రూపంలో గణేశుడికి మరొక ప్రత్యేకమైన ఆలయం ఉంది. ఈ ఆలయం సుమారు 1400 సంవత్సరములకు పూర్వం నిర్మించబడింది. ఇతర ఆలయాల వలె కాకుండా ఈ ఆలయంలో గణేశుడు మానవ ముఖంతో తొండం లేకుండా కనిపిస్తాడు. ఈ ఆలయంలోని గణేశుడిని ఆది వినకాయర్ అని పిలుస్తారు. ఆలయం ముక్తీశ్వర్ రూపంలో ఉన్న శివునికి సంబంధించినది కానీ ఈ ఆలయం గణేశ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఆలయమున్న ప్రదేశం పూర్వపు తిలతర్పణపురి పేరు కంటే ప్రస్తుత సీతలపతి పేరుతో గుర్తించబడుతున్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లాలో ప్రధాన కేంద్రము కాకినాడ నుండి 33 కిలోమీటర్లు, రాజమహేంద్రవరము నుండి 40 కిలోమీటర్లు దూరంలో బిక్కవోలు గ్రామంలో ఉన్న శ్రీలక్ష్మీ గణపతి దేవాలయం విశిష్టమైనది.
బిక్కవోలునందలి శ్రీ లక్ష్మీగణపతి ఎంతో ప్రాముఖ్యత కలిగినవాడు. శాసనాల ప్రకారం సుమారు 1400 సంవత్సరములకు పూర్వము చాళుక్యుల కాలములో నిర్మితమైన ఈ ఆలయం మహమ్మదీయ పాలనలో భూస్థాపితమైపోయింది. సుమారు 100 సంవత్సరములకు పూర్వము బహిర్గతమై విగ్రహం పెరుగుతూ ఉండడం ఆలయములో గమనించతగిన అత్యుత్తమ అద్భుతం. ఇక్కడ వినాయకుడు ప్రతి సంవత్సరం సుమారు అంగుళం లేదా 2 సెంటీమీటర్లు పెరుగుతూ ఉంటాడని మరియు స్వామి విగ్రహం చిన్న కొబ్బరికాయ ప్రమాణము నుండి మరియు ప్రస్తుతం కొన్ని అడుగుల ఎత్తుకు పెరిగి ప్రస్తుతం 90 అంగుళముల ఎత్తు మరియు 50 అంగుళముల వెడల్పు కలిగియున్నది అని కథనం. కర్ణాటక రాష్ట్రం బెంగుళూరు బసవగుడి దక్షిణ ప్రాంతమున కొలువైన శక్తిగణపతి మరియు సత్యగణపతి అని పిలువబడు దొడ్డగణపతి ఆలయం ప్రత్యేకత సంతరించుకున్నది. దొడ్డగణపతిగా కుడివైపు పెరుగుతూ ప్రస్తుత పరిమాణం నకు చేరుకున్న ఏకశిలా గణపతి. విజయనగర రాజవంశములోని కెంపేగౌద అనబడు నాదప్రభు హిరియా కెంపేగౌద అనువారు వాహ్యాళి చేయునప్పుడు అనేకశిలలు వాటిలో ఒక బండరాతిపై వినాయకుని ఆకారం కనుగొని శిల్పులను భారీ ఆకారంతో మరియు అద్భుతమైన ఏకరాతి విగ్రహంగా మార్చమని ఆదేశించారు అని తెలుస్తుంది. కర్ణాటకలోని అతిపెద్ద వినాయక విగ్రహాన్ని ఈ దొడ్డగణేశ ఆలయం నందు చూడవచ్చు. దొడ్డ అనగా కన్నడ భాషనందు పెద్దని అర్థం. దొడ్డగణేశ అనగా పెద్దగణేశుడు అన్నభావం వ్యక్తీకరిస్తుంచి. ఆలయములో 18 అడుగుల ఎత్తుతో 16 అడుగుల వెడల్పుతో గణేశుడు దర్శనం ఇస్తాడు. స్వయంభూ సిద్ధివినాయకుడు అయినవిల్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా అయినవిల్లి గ్రామమునందలి స్వయంభూ శ్రీ సిద్ధివినాయక ఆలయం ఎంతో ప్రాముఖ్యం కలిగియున్నది. ప్రస్తుత కలియుగానికి 3 యుగాల ముందు కృతయుగం నుండే ఈ ఆలయము ప్రాచుర్యంలోనున్నట్లు కథనం. ఈ క్షేత్రం గురించి గ్రంథములందు వివరించబడి యుండలేదు. 800 సంవత్సరములకు పూర్వము శంకరభట్టు అను సంస్కృత పండితునిచే వ్రాయబడిన దత్తాత్రేయవతారమైన శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర అనుగ్రంథములో ప్రస్తావించబడినది. మల్లాది భావన్నారాయణ అవధానుల ఆధ్వర్యమునందు అయినవిల్లి గ్రామంలో స్వర్ణమహాగణపతి యజ్ఞం నిర్వహించబడినట్లు యాగము చివర స్థానిక పండితులు వినాయకుడు హోమద్రవ్యాలను తనతొండంతో స్వీకరించాలని, గణపతి స్వర్ణమయ కాంతులతో దర్శనమీయవలెనని వాదించారు. వినాయకుడు హోమగుండములోని బూడిద నుండి మానవరూపముతో పిమ్మట మహాగణపతిగా దర్శనమిచ్చి పండితుల కోరిక మేరకు స్వర్ణగణపతిగా హోమద్రవ్యాన్ని తనతొండముతో గ్రహించాడని స్థలపురాణం. దేశములోని చారిత్రక నిర్మాణ ఆలయములందు కాణిపాకం వినాయకాలయంగా ప్రసిద్ధమైన స్వయంభూ వరసిద్ధి విఘ్నేశ్వర ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము చిత్తూరు జిల్లా తిరుపతికి 75 కిలోమీటర్లు దూరంలో ఉన్నది. కాణిపాకం వరసిద్ధి వినాయకుని చరిత్రకు తూర్పుగోదావరి జిల్లా కోనసీమలో అయినవిల్లినందు స్వయంభూ గావెలసిన సిద్ధి వినాయకుని చరిత్రకు దగ్గర సంబంధమున్నది. రెండు ఆలయములు స్వయంభూ ఆలయములే. స్థలపురాణము ప్రకారం కాణిపాకం గ్రామమునందు పుట్టుకతో గుడ్డి, మూగ, చెముడు వైకల్యంకల ముగ్గురు సోదరులు విహారపురి గ్రామము ప్రస్తుతం కాణిపాకన్నకు దగ్గరగా వారికిగల స్వల్పభూమినందుకల నేలనూతి నుండి నీరు తోడుకొని సాగుచేసుకొనుచూ నిరాడంబరముగా జీవించేవారు.
ముగ్గురు సోదరులలో ఇద్దరు బావినుండి నీటిని తోడుచుండగా మూడవవాడు భూమికి నీరు పోసేవాడు. ఒక సంవత్సరం కరువు వచ్చి వర్షములు పడక భూగర్భజలము క్షీణించి బావినందు నీరు ఎండిపోయి వారు నిరాశకు గురయ్యారు. వారిలో మూగవాడు బావినందు దిగి గడ్డపారతో ఇసుకను మట్టిని తీసివేయుట ప్రారంభించగా మిగిలినిరువురు ఇసుకను మట్టిని భూమిపైకి చేరవేయసాగారు. పిమ్మట మూగవాని గెడ్డపార నీటి అడుగున ఉన్నరాతికి గట్టిగా తగిలింది. రాతి నుండి రక్తము చిమ్మి బావిలోని నీటితో కలసిపోయినది. రక్తము తగిలిన మూగవాడు చిత్రముగా మాట్లాడుట ప్రారంభించాడు. చెవిటివాని దేహము ఆనీటితో తడిసి అతను వైకల్యము నుండి విముక్తుడైనాడు. గుడ్డివాడు నూతిలోనికి సోదరుల సహాయముతో దిగి రాతిని స్పర్శించుటవలన వాని గుడ్డితనము మాయమై చూపువచ్చినది. ఈ వార్త గ్రామస్తులకు తెలిసి బావినుండి ఆరాతిని బయటకు తీయుటకు ప్రయత్నించారు. రాతిని కదల్చు వారి ప్రయత్నము ఫలించకపోయినా ఆరాయి స్వయంభూ వరసిద్ధి వినాయకునిగా బయల్పడినది. కర్ణాటక రాష్ట్రం చిక్కమగులూరు జిల్లా కొప్ప తాలూకాలో కేసవే గ్రామంలో కమండల గణపతి దేవాలయం చిన్నదైనను ఆలయం చారిత్రక ప్రాముఖ్యత కలిగి సుమారు 1000 లకు పూర్వం నిర్మితమైంది. స్థలపురాణ ప్రకారం శని వక్రదృష్టి కారణంగా శివుని భార్య పార్వతీదేవి అనేక సమస్యలను ఎదుర్కొన్నది. అందువల్ల పార్వతి శని కలిగించు బాధలు భారంగా భావించింది. దేవతలు పార్వతీదేవిని భూలోకం నందు శని గురించి తపస్సు చేయమని సలహా ఇచ్చారు. పార్వతి తపస్సు చేయడానికి భూమిపై తగిన ప్రదేశం కోసం వెతికి ప్రస్తుత ఆలయానికి 18 కిలోమీటర్లు దూరంలో ఉన్న మృగవదే అనుప్రదేశం తన తపస్సుకు అనువైనదిగా భావించింది. అప్పుడు బ్రహ్మచారి రూపంలో వినాయకుడు సృష్టించబడ్డాడని పురాణం తెలుపుతున్నది. తన తపస్సుకు ఆటంకం కలగకుండా శని దోషం పోగొట్టుకోవడానికి పార్వతీదేవి గణపతిని ప్రతిష్ఠించింది. పార్వతీదేవికి కలిగిన శనిదోషం ఈ ఆలయం వల్ల పరిష్కరించబడింది. మహారాష్ట్రలోని కొంకణ్ ప్రాంతంలో రత్నగిరి జిల్లాలో గణపతిపూలే పట్టణం నుండి 1 కిలోమీటర్ దూరంలో అరేబియా సముద్రతీరంలో ఉన్న స్వయంభూ గణపతి ఆలయం పర్యాటక ప్రదేశం. ఆలయానికి సంబంధించిన పురాణం ప్రకారం 1600 సంవత్సరములకు పూర్వం ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రాంతంలో బాల్భట్జీ బిడే అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. బిడే ఒక సమస్యను ఎదుర్కొన వలసివచ్చి సమస్య నుండి విముక్తి పొందేందుకు ఉపవాసం ఉండటానికి నిశ్చయించుకొన్నాడు. బిడే అడవినందు గణేశుని గురించి తపస్సు చేశాడు. బిడేకి గణేశుడు కలలో కనిపించి తాను తన భక్తుల కోరికలను తీర్చడానికి గులేవచ్చానని, కొండ తన ప్రతిరూపమని, తనను పూజించినట్లయిన కష్టాలన్నీ తొలగిపోతాయి అని తెలిపాడు. బిడే ఆవులందు ఒకావు పాలు ఇవ్వడం మానేసింది. పశువుల కాపరి ఆవుపై నిఘా ఉంచి ప్రస్తుతం గణేశుని విగ్రహమున్న ప్రదేశంలో పొదుగునుంచి పాలుకారడం చూసి ఆశ్చర్యపోయాడు. పశువుల కాపరి బిడేకి జరిగిన సంఘటన చెప్పాడు. బిడే ఆ ప్రదేశం శుభ్రం చేస్తూ గణేశుని విగ్రహం చూసి మందిరాన్ని నిర్మించి పూజలు చేయడం ప్రారంభించాడు. గణపతి పూలే నందు పూలే అంటే ఇసుక తిన్నెలు. గణేశుడు ఇసుక తిన్నెల నుండి ఉద్భవించినందున ఈ ప్రదేశానికి గణపతి పూలే అనే పేరు వాడుకలోనికి వచ్చింది.
పైన తెలుపబడిన ఆలయ మూర్తులకు భిన్నంగా త్రిశూండ్ గణపతి ఆలయమందు మూడు తొండాలతో దర్శనమిస్తాడు. వినాయకుడు దంతాల స్థానంలో తొండాలతో దర్శనమిస్తాడు. మహారాష్ట్రలోని పూణే సమీపంలోని త్రిశూండ్ గణపతి ఆలయంలో భగవంతుడు మూడు తొండాలు మరియు ఆరు చేతులతో దర్శనమిస్తాడు. త్రిశూండ్ అనగా మూడు తొండములు అని అర్థం. దంతాల స్థానంలో తొండాలతో కలిసి మూడు తొండాలతో దర్శనమిచ్చు వినాయకుని మహారాష్ట్రనందు సోమర్పేట్ జిల్లా నజగర్యను నదిగట్టున శ్రీ త్రిశూండ్ గణపతి ఆలయం నందు చూడవచ్చు. దంతాల స్థానంలో తొండాలతో విగ్రహాన్ని తయారు చేయడానికి పురాణ ఆధారాలు లేవు. విష్ణువు మరియు బ్రహ్మ ఆధిపత్యం కోసం పోటీ పడుతుండగా శివుడు లింగ రూపంలో ఆవిర్భవించడం ఆలయంలోని ఒక శిల్పంపై అద్భుతంగా చెక్కబడింది. శివుడు ఇక్కడ లింగంగా మలచబడ్డాడు. పురాణాల ప్రకారం విష్ణువు మరియు బ్రహ్మల మధ్య జరిగిన ప్రాథమిక యుద్ధంలో శివుడు జ్వాల లేదా కాంతిస్తంభంగా కనిపించి వారి మధ్య ఆధిపత్యాన్ని నిర్ణయించడానికి తన మూలాన్ని కనుగొనమని చెప్పాడు. వారు ఇరువురిలో విష్ణువు శివుని పాదాల స్థాయిలో మూలం తెలుసుకోడానికి తాబేలు రూపంలోనూ, బ్రహ్మ శివుని పైభాగాన్ని తెలుసుకునేందుకు హంస రూపంలో వెళ్లారు. బ్రహ్మ మరియు విష్ణువు తమ అన్వేషణలలో విఫలమై శివుని వద్దకు తిరిగివచ్చారు. విష్ణువు శివుని పాదాలను కనుగొనలేకపోయాడని తెలిపి అహంకారానికి చింతించాడు. బ్రహ్మ తాను అగ్రభాగం చూశానని, దానికి రుజువుగా తనకు కేతకి, మొగలి పుష్పం సాక్ష్యంగా లభించినట్లు తెలిపాడు. పరమశివుడు తనకు తాను అనంతుడని మరియు తన ఉనికి యొక్క మూలాలు తెలియవని పేర్కొన్నాడు. అంతేకాక భూమిపై బ్రహ్మకు ఆలయం ఉండదని మరియు కేతకి, మొగలి పువ్వును అతని పూజలో ఎప్పటికీ ఉపయోగించకూడదని శపించాడు. శివారాధనకు శివరాత్రి సమయంలో తప్ప మరియు ఇతర దేవతల ఆరాధనలో కేతకి పుష్పాలను ఉపయోగించడం నిషిద్ధం. శివలింగం యొక్క ఆవిర్భావ చరిత్ర వివరించే ఇటువంటి శిల్పం ఇతర ఆలయాలలో లేదు. గణేశుడు విశ్వంలో ఉన్నాలయాలలోని మూర్తులకు భిన్నముగా ఉత్తరాఖండ్ రాష్ట్రములో కేదార్నాథ్ జ్యోతిర్లింగ సమీపంలో గౌరీకుండ్ వద్ద ముండ్కతియా అనుచోట తలలేకుండా కేవలం మొండెంతో దర్శనం ఇస్తాడు. బహుశా జనబాహుల్యానికి దూరంగా ఉండటం తలలేని గణేశుని ప్రతిమ వలన ఈ ఆలయం అంత ప్రాచుర్యానికి నోచుకోలేదు. గౌరీకుండ్ వద్ద శివునిరాకకు ముందు స్నానం చేయుటకు పార్వతి తన శరీరముపైనున్న నలుగుపిండితో బొమ్మ తయారుచేసి ఆ బొమ్మకు ప్రాణము పోసి సరస్సునకు ముందు తనకు రక్షకునిగా నిలబెట్టింది. మహాశివుడు పార్వతిని కలియుటకు వచ్చి గణేశునిచే నిరోధించబడ్డాడు. శివుడు ఆగ్రహము చెంది త్రిశూలంతో గణేశుని తలను నరకివేయుట వలన పార్వతి దుఃఖితురాలైనది. ఆమె గణేశుని తిరిగి బ్రతికించమని బలవంతం చేయగా, శివుడు గతంలో గజాసురుని వధించినప్పుడు ఆతని శిరస్సు లోకపూజ్యమగునని వరము ఇచ్చియుండుట వలన గజాసురుని శిరస్సు బాలుని మొండెంనకు జతచేసి పునర్జీవితుని చేసినాడు. ఆతలలేని వినాయక స్వరూపమే ముండ్కతియా వినాయకుడు. ఆ బాలుని శిరస్సు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పాతాళ భువనేశ్వర్ గుహాలయంలో బ్రహ్మకమలం దిగువన ఉందని నమ్మకం. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి స్నేహితులకు బంధువులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.